హాయ్ గైస్, ఇవి రోజు టాలీవుడ్లో ఉన్న most hot and trending updates. ఏది మిస్ అవ్వకుండా క్లియర్గా తెలుసుకుందాం. మొదటి అప్డేట్ బాలకృష్ణ గారి అఖండ టూ బుకింగ్స్ గురించి. బాలకృష్ణ గారి మాస్ పవర్ గురించి ఇంకా చెప్పేదే ఉంది. బోయపాటి శ్రీను డైరెక్షన్లో వచ్చిన మొదటి అఖండ ఎంత పెద్ద హిట్ అయిందో మనందరికీ తెలుసు. ఇప్పుడు అఖండ టూ తాండవం అప్డేట్స్ మార్కెట్ని షేక్ చేస్తున్నాయి. ఈ సినిమా డిసెంబర్ ఐదున వరల్డ్ వైడ్ రిలీజ్ కాబోతోంది. అమెరికాలో అడ్వాన్స్ సేల్స్ అప్పుడే రెండు లక్షల డాలర్లకు దగ్గరగా చేరుకున్నాయి. బుక్ my షోలో కూడా లక్షకు పైగా టికెట్ ఇంట్రెస్ట్లు నమోదయ్యాయి. ఏపీ, తెలంగాణ థియేటర్లలో ప్రైస్ హైక్స్ కూడా ఆల్రెడీ అప్రూవ్ అయ్యాయి. సో బాలయ్య ఫ్యాన్స్ పండగ చేసుకునే టైం ఆల్మోస్ట్ వచ్చేసింది. ఇక సుడిగాలి సుధీర్ GOAT టీజర్ విషయానికొస్తే, సుడిగాలి సుధీర్ గారి GOAT టీజర్ ఈరోజే వచ్చింది. టీజర్ బాగానే ఉన్నప్పటికీ సుధీర్ వాయిస్ పై మాత్రం సోషల్ మీడియాలో బాగా నెగిటివిటీ వస్తోంది. వాయిస్ బాగోలేదు అని చాలామంది అంటున్నారు. దీనికి main reason pre production work పూర్తి కాకముందే టీజర్ను తొందరపడి రిలీజ్ చేయడమే అని తెలుస్తోంది. ఆడియన్స్ నుంచి వాయిస్పై ఇంత నెగిటివిటీ రావడంతో టీం ఏం చేస్తుందో చూడాలి. తర్వాత మోగ్లీ ట్రైలర్ గురించి మాట్లాడుకుందాం. నేషనల్ అవార్డ్ విన్నర్ సందీప్ రాజ్ నుంచి వస్తున్న లేటెస్ట్ ఫిల్మ్ మోగ్లీ. ఈ సినిమాలో రోషన్ కనకాల హీరోగా నటిస్తున్నారు. ట్రైలర్ చూస్తుంటే ఇది పక్కా ఇన్నోవేటివ్ లవ్ స్టోరీ అని అర్థమవుతుంది. హీరో ఫారెస్ట్కి వచ్చిన డెఫ్ అండ్ డమ్ అమ్మాయితో ప్రేమలో పడడం, ఆ తర్వాత వచ్చే ఇమోషనల్ డ్రామా సినిమాకి హైలైట్ కానుంది. ఈ యునీక్ లవ్ యాంగిల్ మోగ్లీని రొటీన్ సినిమాల నుంచి పక్కన నిలబెడుతుందని టాక్ బలంగా వినిపిస్తుంది. సందీప్ రాజ్ మార్క్ సెటారికల్ డైలాగ్స్ ఈ ట్రైలర్కి పెద్ద ప్లస్. ముఖ్యంగా "ఈ రోజుల్లో మిషన్ గన్స్ ఉంటేనే సినిమాలు హిట్ అవుతున్నాయి" అనే డైలాగ్ ఇప్పుడు హాట్ డిబేట్కి దారితీసింది. రోషన్ నటనలో పరిణితి కనిపిస్తోంది. బండి సరోజ్ పవర్ఫుల్ విలనిజం, యాక్షన్ సీక్వెన్స్లు సినిమాకు మాస్ ఎలిమెంట్స్ని జోడించాయి. హారర్ కామెడీ సక్సెస్ అప్డేట్ ఏంటంటే, మారుతి డైరెక్షన్లో వస్తున్న తెలుగు హారర్ కామెడీ సినిమాకు నార్త్ అమెరికా హక్కులు దాదాపు పది డాలర్ మిలియన్లకు అమ్ముడయ్యాయి. ప్రభాస్ గారి సలార్, కల్కి సక్సెస్ తర్వాత ఈ సినిమాకు ఇంత రేట్ వచ్చింది. ఈ సినిమా జనవరి తొమ్మిదవ తేదీ వరల్డ్ వైడ్ రిలీజ్ కానుంది. ఇప్పటికే డల్లాస్లో మొదటి షో టికెట్లు హాట్ కేక్లా అమ్ముడయ్యాయి. అడ్వాన్స్ సేల్స్ డిసెంబర్ నాలుగున మరింత పెరుగుతాయి. చివరగా ధార్మిక వివాదం గురించి. ఒక సినిమా రివ్యూ విషయంలో ఇప్పుడు మతపరమైన వివాదం చెలరేగింది. శివానంద్ సింగ్ అనే వ్యక్తి
సినిమాలోని ఫీమేల్ గోస్ట్ ఎంట్రీని విమర్శించారు. అయితే చాలామంది దీన్ని కోస్టల్ కర్ణాటకలోని పూజా సంప్రదాయంలో పూజించే చాముండి దైవానికి అగౌరవంగా భావించారు. దీనిపై హిందూ జనజాగృతి సమితి పోలీసులకు ఫిర్యాదు చేసింది. సింగ్ వెంటనే ఇన్స్టాగ్రామ్లో స్పందించి ఎవరి మనోభావాలు దెబ్బతిన్నా క్షమాపణలు చెబుతూ తన ఉద్దేశం సంస్కృతిని కించపరచడం కాదని వివరణిచ్చారు. సో ఇవి ఈరోజు టాలీవుడ్లో ఉన్న మేజర్ అప్డేట్స్. వీటిపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.